హాయ్ అండి, నేను ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నానండి. పాతకాలం పద్ధతిలో చేస్తాను. ఎలా చేస్తున్నానో ఈ విధంగా ఒకసారి చేసుకోండి. మటన్ అండి శుభ్రంగా కడిగేసుకున్నాను, ముక్కలు చేసుకొని 2-3 సార్లు ఉప్పు వేసుకొని కడుక్కున్నానండి. కొద్దిగా 3 ఇలా చేసినాను. ఉల్లిపాయ ఎండు ఒకటి ముక్కలు చేసేసుకున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా కల్లుప్పు, వాటర్ వేసుకుంటున్నానండి. కొద్దిగా ఎక్కువ వద్దు, పొంగిపోతుంది. మూత పెట్టేసుకుందామండి. చూడండి, స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద ఒక 7-8 విజిల్ రానిస్తామండి. మెత్తగా ఉడకాలి ఇది మటను. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఎండు కొబ్బరి వేసినాను, కొద్దిగా చెక్క లవంగాలు, కొద్దిగా మిరియాలు, అల్లం ఉండి, ఉల్లిపాయ, వెల్లుల్లి వేసుకొని ముందు పొడి కొట్టుకొని మెత్తగా వాటర్ వేసుకొని పేస్ట్ కొట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నానండి. ఇందులోకి ఆయిల్ వేసుకున్నాను తగినంత. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఈ మెత్తగా మగ్గనిద్దామండి. ఉల్లిపాయ ముక్కలు వేగాయండి, ఆ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు టమోటాలు ఈ విధంగా ముక్కలు చేసుకొని వేసేసుకోవాలా. కొద్దిగా కరివేపాకు చేసుకోవాలా. కొద్దిగా మగ్గనిద్దామండి దీన్ని ఎర్రగా. అండి టమోటా ముక్కలు ఈ విధంగా మగ్గనిచ్చేసాలి. తగినంత కారం వేస్తున్నామండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేస్తాను. అందులో వేసాను కదా మటన్లో, అందుకే దీంట్లో కొద్దిగా వేస్తున్నాము. కాసేపు మగ్గనిద్దాము. పచ్చివాసన పోవాలా కారపొడి. చూడండి, ఆ మాత్రం అయితే చాలు. ఇప్పుడు ఈ మసాలా ఇందులోకి వేసేసుకుందాము. ఇది పచ్చివాసన పోయిందాక యాగనిద్దాం మసాలా. బాగా యాగనిద్దామండి. చూడండి, తగినంత ఉప్పు, అందులో ఉప్పు వేసి ఉన్నాను, కొద్దిగా చాలండి. వాటర్ వేసేసుకుంటాం, మసాలా వాటరు తగినన్ని వాటర్ వేసేసుకుందాము. కొత్తిమీర వేసేయాలండి ఇందులోకి.
పచ్చివాసన పోయిందాక ఉడకనిద్దామండి బాగా. చూడండి, ఆ మాత్రం ఉడికితే చాలు. ధనియాల పొడి వేసుకుందాము. లాస్ట్లో వేసుకుంటే మంచి వాసన వస్తుంది. చాలండి 2 టేబుల్ స్పూను. ఇప్పుడు మటన్ వేసుకోవాలా. మటన్ వేసేసుకుందామండి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు దగ్గరగా చేసుకుందామండి. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది, ఉడికిపోయింది ఇలా. ఇంకా చాలండి, స్టవ్ కట్ చేసేసుకుందాము. చూడండి, మటన్ కర్రీ ఈ విధంగా చేసుకోండి. రోజు మాదిరిగా కాకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగే తయారు చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.